నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs eleven. Friends, ఈరోజు నేను మీకు ఒక వ్లాగ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నేను లైవ్ కూడా ఇంపార్టెంట్ ఉన్నది పెడతాను, బట్ నేను కొంచెం వరకు మేము ఎలా స్పెండ్ చేస్తాం, ఎక్కడికి వెళ్తున్నామో వ్లాగ్ అనేది నేను తీయబోతున్నాను. అదేంటంటే సాయి గీతాశ్రమం ఫ్రెండ్స్. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలు కూడా చూపించాను. అంటే ఈరోజు మాత్రం ఒక స్పెషల్ ఫ్రెండ్స్. అదేంటి అంటే సర్వదోష నివారణ మహాయజ్ఞం. ఇది ఎక్కడ నాకు తెలిసి అయితే జరిగి ఉండదు ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో జరుగుతుంది. ఒకే ముహూర్తంలో అందరు ఒకేసారి కొబ్బరికాయలు కొట్టిస్తారు. అలాగే అక్కడ చెట్ల పూజలు జరుగుతాయి. అక్కడెక్కడ ఏమేమి ప్రోగ్రామ్స్ ఉంటాయి, అలాగే వనభోజనం లాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది నేను చెప్పడం కంటే ఇంకా మీరు చూస్తే ఇంకా చాలా బాగుంటుంది, మీరు ఎంజాయ్ చేస్తారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, సో నేను వెయిట్ చేస్తున్నాను, నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. సో మీకు వ్లాగ్ నేను చూపిస్తాను. అక్కడ మెయిన్ మెయిన్వి చాలా మంది వస్తారు, చాలా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. తినబోతు రుచి ఎందుకు మీకు అన్నీ చూపిస్తాను వీడియోలో, అన్నీ మీరు చూడండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు, చాలా మంచిది ఫ్రెండ్స్. వచ్చేసాను, మా తమ్ముడు వాళ్ళు అయితే వచ్చారు. ఇగో కార్లో బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూపిస్తాను ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నామో. శివ చూడు ఒక్కసారి డ్రైవింగ్ చేసుకుంటూ జాగ్రత్త. మా తమ్ముడు, మా మరదలు శివ, స్వాతి, స్వాతి మా చిన్న మరదలు. మేము బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామో, అక్కడ ఎలా స్పెండ్ చేసామో, అక్కడ ఇక్కడ ఏమేమి జరుగుతాయి కూడా మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
మళ్ళీ రోడ్డు దాటి మళ్ళీ ఇటు వచ్చేసరికి లేట్ అయింది.
అవును,
అదే ఇవాళ ఉంటాయిలే సండే స్పెషల్.
కండ్లకోయనా ఇది? అది కూడా ఆశ్రమం
తీసుకోండి ఇక వీడియో కొంచెం దగ్గర.
ఫ్రెండ్స్. కండ్లకోయ ఏగో సాయి గీత ఆశ్రమంకి అయితే దగ్గరలో వచ్చాం ఫ్రెండ్స్, వెళ్తున్నాము చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడికి వచ్చాము సాయి గీత ఆశ్రమంకి. ఇదే అండి, చూడండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. ఫ్రెండ్స్ సాయి గీత ఆశ్రమంలోకి వెళ్ళబోతున్నాము. బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది, అలాగే కొన్ని సాంగ్స్ కూడా ప్లే చేస్తారు కాబట్టి కాపీరైట్స్ వస్తాయి కాబట్టి సో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను చూపిస్తూ. ఇదిగోండి మేమైతే లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు కూడా ఈ ఆశ్రమం గురించి పూర్తిగా వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా క్లారిటీగా ఈ ఆశ్రమంకి వెళ్తే ఎలా ఉంటుంది, ఎలాంటి కోరికలు తీర్చుకోవచ్చు, ఎలా చేయాలో కూడా వీడియో ఉంది, నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఈ ప్రోగ్రాం వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు జరిగింది ఫ్రెండ్స్. సో నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, సారీ ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చూడండి, చెట్ల పూజలు, చెట్లకేంటి పూజలు అనుకో అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్, కానీ ఇక్కడ బాబా గారు ప్రాణప్రతిష్ఠ చేసి ఐదు వందలకు పైన మొక్కలు ఇక్కడ నాటారు. ఈరోజైతే స్పెషల్ ఉంది ఫ్రెండ్స్, సర్వదోష నివారణ మహాయజ్ఞం. చాలా వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. ఇక్కడ ఏం చేస్తారో కూడా చూపిస్తాను. ఇక్కడ స్టాల్స్ కూడా, ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. మొక్కలని దైవారాధనగా భావిస్తూ చూడండి, ఒక్కో మొక్కకు ఒక్కొక్క దైవారాధన రూపంలో చాలా అందంగా డెకరేట్ చేశారు. ముందు మేము వెళ్ళాక ఫస్ట్ ఇక్కడ సాయిబాబా గుడి నుంచి కొబ్బరికాయ ఇలా పెట్టుకొని ప్రదక్షిణ చేయాలి. అయితే ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు కొబ్బరికాయ అరచేతిలో పట్టుకొని చేయాలి. అలా చేసినప్పుడు కొబ్బరికాయ అనేది నిలుస్తుందట అని ఇక్కడ భక్తుల నమ్మకం ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇలా పట్టుకొని ప్రదక్షిణ అనేది చేయాలి. మన భక్తి నిజంగా కరెక్ట్ ఉంటే అది కర కొబ్బరికాయ అనేది స్ట్రైట్గా అవుతుందని అంటారు ఫ్రెండ్స్. సో మేమైతే ఇక్కడ ప్రదక్షిణ చేసి తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టాలి. ప్రదక్షిణ అనేది మూడు లేదా ఐదు ప్రదక్షిణలు మాత్రం చేయాలి ఫ్రెండ్స్. చూడండి, స్టోన్స్ చూసారా, ప్రతి దగ్గర ఈరోజు ఇలానే ఉంటుంది. ఇదేంటో నేను మీకు చెప్తాను వీడియోలో. స్వామివారి ప్రసంగం అవుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరెవరికి ఏమేమి కోరికలు కావాలో అలాగే వారి కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ పూజలు అయితే చేస్తారు. చూస్తున్నారు కదా, దైవారాధనగా చెట్లని చూడండి ఎంత మంచిగా అలంకరించారో. మేమైతే ప్రదక్షిణలు కంప్లీట్ చేసి తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాం. ఇక్కడ హోమాలు కూడా ఈరోజు జరుగుతాయి. చూడండి, బాబా గారు ఇక్కడ హోమాన్ని జరిపించారు. మీకు ఈ చెట్లకు ఎందుకు పూజ చేయాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్గా నేను వీడియో అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మేము ఇలానే చేసాము. అలాగే ప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ కలి కల్పవృక్షం అని ఒకటి ఉంటుంది. సో కొబ్బరికాయ అనేది అక్కడ కొట్టాలి. అక్కడ ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ మన మనసులో ఉన్న కోరికలు కోరుకొని కొట్టాలి. ఇలా కోరుకుంటే కోరిన కోరికలు అవుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకము. సో మేమైతే అలానే చేసాం ఫ్రెండ్స్. మీకు వీలున్నప్పుడు ఇక్కడ విజిట్ చేయండి. చాలా మంచి ఆశ్రమము, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ ఇంకొకటి స్పెషల్ ఏంటి అంటే చెట్లకు పూజ చేయాలని చెప్తున్నా కదా ఫ్రెండ్స్, చూపిస్తున్నా కదా. అయితే ఎవరు ఏ చెట్టుకు పూజ చేయాలి అనేది కూడా ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మన నామాలు, జన్మనామం ప్రకారం, నక్షత్రం ప్రకారం ఆ చెట్టు మీద నెంబర్స్ ఉంటాయి. ఏ రాశి వాళ్లకు ఏ నెంబర్కు చెట్టు పూజ చేయాలనేది కూడా వాళ్ళు ఇక్కడ ఇదిగోండి ఇక్కడ బోర్డు అనేది ఇక్కడ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. జన్మనామ జన్మ నక్షత్రం లేకుంటే మనకు లెటర్ ఫస్ట్ లెటర్ తోటి ఏ రాశి వస్తుంది, ఏ నక్షత్రం వస్తుంది చెట్ల మీద అది ఉంటుంది. నెంబర్ కూడా వేస్తారు, అంటే ఏ నక్షత్రం ఏ చెట్టు దగ్గర వస్తుంది అనేది. వెళ్ళి మనము అక్కడ పూజలు అనేవి చేసుకోవాలి. ఇక్కడ మా పిన్ని చేస్తున్నారు, మేమందరము అలానే. అంటే మన నక్షత్రం ప్రకారం ఏ ఏ మొక్కకు పూజించాలో ఆ బోర్డులో ఉంటుంది. సో మేము అలా పూజించాము ఫ్రెండ్స్. ఇలా చేస్తే మనకున్న దోషాలన్నీ పోతాయని భక్తుల నమ్మకము. మీకు ఇప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్ బోర్డు. మనం అక్కడ చూసుకొని మన నక్షత్ర ప్రకారం ఆ మొక్కకి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. అలాగే మనకు ఆరోగ్య సమస్యలు ఏదన్నా ఉంటాయి కదా, షుగర్ కానీ బీపీ కానీ ఏదన్నా ప్రతి మనిషికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా మనం ఏ మొక్కకు పూజించాలనేది ఇక్కడ వాలంటీర్స్ కూడా వాలంటీర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళని అడిగినా కూడా మనకు చెప్తారు, అక్కడ బోర్డు మీద కూడా ఉంటుంది. సో మేమైతే ఇలా పూజించాం. నేను ఇక్కడ నా పేరు మీదుగా ఈ మొక్క వచ్చింది ఫ్రెండ్స్. నేను ఇక్కడ పూజ అనేది చేసుకొని తర్వాత మనం పూజ కార్యక్రమాలు ముగిసిన తర్వాత ప్రదక్షిణ చేసుకోవాలి ఆ మొక్కకి. ఇదేంటి మొక్కకు పూజిస్తే మన కోరికలు నెరవేరుతాయని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. పక్కా అయితే అని అందరి నమ్మకం. చాలా వేలాది మంది భక్తులు తరలి వస్తారు ఇక్కడికి. చాలా బాగుంటుంది ప్లేస్ అనేది, చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు హోమాలు జరుగుతాయి, తర్వాత ఈ పూజలు. చూడండి, పిక్నిక్ వెళ్తే మనం వనభోజనాలకు వెళ్తే ఎలా ఉంటుందో అలా అందరూ భోజనాలు తెచ్చుకొని ఇక్కడ తింటారు. చాలామంది భక్తులు ఇక్కడ పూజలు చేస్తారు. చాలా డెకరేటివ్గా చాలా అలంకరిస్తారు అందంగా. ఇక్కడికి రాగానే మనసుకు చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా అందంగా ఉంటుంది. అవే డేస్లో మన సిటీస్లో అంత స్వచ్ఛమైన గాలి ఎక్కడ ఉంటుంది, ఇందులో మాత్రం అంత స్వచ్ఛమైన గాలి చాలా ఉంటుంది. మేము కూడా ఇక్కడైతే వచ్చి అందరం భోజనాలు తెచ్చుకొని మేమైతే ఒక పిక్నిక్ వెళ్తే మనము ఎలా ఉంటుందంటే, మేము చిన్నగా ఉన్నప్పుడైతే చెట్ల కిందికి వెళ్ళే అలా హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి అందరూ అలానే చెట్లకు పూజిస్తుంటారు. స్వామివారి ప్రసంగం అవుతుంటుంది, బాబాగారిది చేసేవాళ్ళు చేస్తారు. భోజనం చేసి పూజలు చేసిన తర్వాత అందరూ సర్వదోష నివారణ మహాయజ్ఞానికైతే రెడీ అవుతారు ఫ్రెండ్స్. సో సర్వదోష నివారణ మహాయజ్ఞం అంత ఎంతమంది భక్తులు అయితే వస్తారో అందరూ ఒకే ముహూర్తంలో వారి చేత కొబ్బరికాయలు కొడతారు. కొబ్బరికాయలు కొట్టడం అంటే ఊరికనే కాకుండా మనతో బాబాగారు కొన్ని వాక్యాలు మనం ఎలా కోరుకోవాలి, ఎలా మొక్కుకోవాలని మన మనతో అనిపించిన తర్వాత కొట్టే విధానం ఎలా కొట్టాలనేది చూపిస్తాను ఈ వీడియోలో కూడా చూడండి. ఇంకా పూజలు చేసేవాళ్ళు చాలామంది చేస్తున్నారు చూడండి. అందరూ అయితే ఇప్పుడు సర్వదోష నివారణ మహాయజ్ఞానికైతే రెడీగా ఉన్నారు. సో మనతోటి వాక్యాలు బాబాగారు చెప్పిస్తారు, వినండి. కొన్ని మీకు వీడియో లెంత్ కాకుండా నేను కొన్ని మాత్రమే మీకు వినిపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు వెయిట్ చేస్తున్నారో మీరు చూస్తున్నారు కదా.
పరమ పావన పరమ కళ్యాణ గుణాచరణ పాపహరణ పుండరీక వరద పురాణ పురుషోత్తమ భక్త వత్సల భవబంధ విమోచన.
పరమ పావన పరమ కళ్యాణ పాపహరణ పురాణ పురుషోత్తమ
ఆజ్ఞాచక్రం దగ్గర బంధుమిత్రుల గురించి, తల్లిదండ్రుల గురించి, పరదేశంలో ఉన్న వారికి కూడా మనం వైబ్రేషన్ పంపవచ్చు. మంత్రాలు ధ్యానిస్తున్నాం. పరమేశ్వర పరమ పావన పరమ కళ్యాణ గుణాచరణ పాపహరణ పుండరీక వరద పురాణ పురుషోత్తమ భక్త వత్సల భవబంధ విమోచన.
పరమ పరమ కళ్యాణ
ఇప్పుడు యావత్ ప్రపంచం సుఖంగా ఉండాలి, యుద్ధాలు ఆగిపోవాలి, అధర్మం ఆగిపోవాలి, మన భారతదేశానిపై ఎవరు గర్వించకూడదు, మన వారు ఎవరు ఏ దేశంలో ఆశపడలేదు, అంత పవిత్రమైన తల్లిదండ్రి యొక్క చేయి మనది. ఇప్పుడు ఏ పరమేశ్వర పరమ పావన పరమ కళ్యాణ గుణాచరణ పాపహరణ పుండరీక వరద పురాణ పురుషోత్తమ భక్త వత్సల భవబంధ విమోచన.
పరమేశ్వర పరమపావన పరమ కళ్యాణ పురాతన పుండరీకవన పురాణ పురుషోత్తమ సప్తవత్సల
ఏ పరమేశ్వర పరమ పావన పరమ కళ్యాణ గుణాచరణ పాపహరణ పుండరీక వరద పురాణ పురుషోత్తమ భక్త వత్సల భవబంధ విమోచన. ఏ పరమేశ్వర పరమ పావన పరమ కళ్యాణ గుణాచరణ పాపహరణ పుండరీక వరద పురాణ పురుషోత్తమ భక్త వత్సల భవబంధ విమోచన. ప్రకృతి మాత శాంతి శాంతి శాంతి.
శాంతి.
ఇప్పుడు
తీసుకోవాలా?
ఇలా పెట్టుకుంటే ఏదైనా ఒకటే. आप लोगों को पत्थर नहीं मिलेगा, पैर तोड़ पत्थर, किसी का पैर नहीं तोड़ने का, किसी का सिर नहीं फोड़ने का। వాస్తు దోషం మా ఇంటిపై పడకుండా కాపాడవా దేవా.
వాస్తు దోషం మా ఇంటిపై పడకుండా కాపాడవా దేవా.
ఓ మాధవ మధుసూదన, ఎందరో రాక్షసులని సంహరించిన నీవు మాలోను దుర్గుణాలని దూరం చేయవా దేవా.
ఓ మాధవ మధుసూదన, రాక్షసుని సంహరించిన నీవు మాలోని చెడు గుణాలను దూరం చేయవా దేవా.
యమదేవా, చివరి క్షణంలో కూడా మాకు దైవాన్ని ప్రార్థించే శక్తిని ప్రసాదించవా దేవా.
దేవా, చివరి క్షణంలో మాకు దైవాన్ని ప్రార్థించే శక్తిని ప్రసాదించవా దేవా.
శక్తిని ప్రసాదించవా దేవా.
శక్తిని ప్రసాదించవా దేవా.
పురుష, మా కుటుంబాన్ని, దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని కలి ప్రభావానికి గురి కాకుండా మమ్మలను కాపాడవా దేవా.
కలిపురుష, మా కుటుంబాన్ని, బీజాన్ని యావత్తు వారు గురి కాకుండా మమ్మల్ని
ప్రేమ స్వరూప ఏ సాయి కృష్ణ, సర్వదుష్ట గ్రహాల నుండి మమ్మల్ని రక్షించవా దేవా.
కృష్ణ, సర్వదోష గ్రహాలను మమ్మల్ని రక్షించవా
పరమేశ్వర, పరమాత్మ మాతో ఉండి మాకున్న సమస్త దోషాల్ని పటాపంచలు దేవా దేవ.
పరమేశ్వర, పరమాత్మ మాతో ఉండి మాకున్న సమస్త దోషాలను
శాంతి
శాంతి
ఓం శాంతి ఓం శాంతి.
శాంతి ఓం శాంతి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనందరితో అలా ప్రార్థన చేపించి బాబా గారు ఒకే ముహూర్తంలో ఒకేసారి అందరూ ఒకేసారి కొబ్బరికాయలు అలా కొట్టి వెను తిరగకుండా వెళ్ళిపోవాలి. ఈ ప్రోగ్రాం అనేది ప్రతి ఇయర్ డిసెంబర్లో లాస్ట్ సండే లేదా డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా మంచిగా విజయవంతంగా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో మేమైతే ఇంటికి వెళ్తున్నాం, బయలుదేరుతున్నాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనందరము ఉండాలి.